చేసినా కూడా వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ దారిలోనే వెళ్తురు కానీ మన దారికి వస్తలేరు సార్.
ఇది మీ ఒక్కరి సమస్య కాదండి, ప్రస్తుతం అనుభవిస్తే అందరి సమస్య. మన రఘు కాలేజ్ జరిగింది అమ్మాయి కూడా కారణం అదే. దాని సమస్య పిల్లల స్నేహితులు కాదు బాస్, పేరెంటింగ్. దయచేసి పేరెంట్స్ పిలవండి స్కూల్కు, యాజ్ అ టీచర్గా పేరెంట్స్ పిలవండి. ఆ పేరెంటింగ్ పిలిచే ముందు పేరెంటింగ్ క్లాసులు వినండి. నేను మాట్లాడింది, పట్టపురా మాట్లాడింది, ఎండమూరి మాట్లాడింది, వేణు భగవాన్ చాలా అద్భుతంగా మాట్లాడింది వినండి. జేడీ గారు కూడా మాట్లాడారు పేరెంటింగ్. ఇది ఈ ఐదు వీడియోలు చూసినాక మీ ఓన్ స్టైల్ వస్తుంది మీకు. ఎస్ బాస్, మీ ఓన్ కాన్సెప్ట్ తయారు చేయండి. ఏం చేయండి, ఫిఫ్త్ క్లాస్ పేరెంట్స్ పిలవండి ఒకసారి పిలవండి, ఎయిత్ క్లాస్ పిలవండి, లేకుంటే అందరు పేరెంట్స్ పిలవండి. చాలా కష్టం అండి, వచ్చేది కష్టం అని చెప్తున్నా. చాలా కష్టపడాలి. కానీ ఫస్ట్ క్లాస్ ఎట్లుండాలి తెలుసా? ఉండనోటి చేయండి, తప్పకుండా మారుతాను. నేనేం చేస్తానో చెప్తాను. What I do, నార్మల్గా కార్పొరేట్సే కాకుండా నేను స్కూల్స్ కూడా వెళ్తుంటాను బాస్, చాలా స్కూల్స్కి వెళ్తుంటాను. నాకు ఇష్టం పిల్లలతో మాట్లాడమంటే. వాళ్ళు ఇచ్చే ఫీజు నాకు స్కూల్ పిల్లల కోసమే ఇస్తారు ఫీజు. కానీ ఏం చెప్తాను తెలుసా, మీ ఫీజు ఇవ్వండి నేను తీసుకుంటాను, కానీ దీంతో పాటు నేను రావాలంటే నాకు కండిషన్ అని చెప్తాను. ఏం సార్ కండిషన్ అంటే, టీచర్స్తో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మాట్లాడతాను, పేరెంట్స్తో one hour one and half hour మాట్లాడతాను, పిల్లలకు మీరు ఇచ్చిన ఫీజు నేను తీసుకుంటాను. ఆ రెండింటికి ఒప్పుడే నేను వస్తాను చెప్తాను. అర్థమైంది కదా బాస్? వాళ్ళు ఫ్రీ కదా, పిల్లలకి ఫీజు కడుతున్నారు, టీచర్స్కి ఫ్రీ, పేరెంట్స్కి ఫ్రీ. ఏం చేయాలి సార్ అంటాను. ఏం చేయొద్దు, జాగ్రత్తగా ఆలోచించండి. How I design this class. First మనం ఇక్కడైతే అయితే నేర్చుకున్నామో ఇవన్నీ కూడా టీచర్లకు సంబంధించే కదా, చెప్పండి అయ్యా. ఇలాంటి కాన్సెప్ట్ కొద్దిగా మార్చి వాళ్ళ కోసం మనము ట్రైనింగ్ టెక్నిక్స్, ట్రైనింగ్ మెథడ్స్ అంటే వాళ్ళు అర్థం కాదు, ట్రైనింగ్ సైకిల్ అర్థం కాదు, టీచింగ్ సైకిల్ పెడుతుంది దాని పేరు. ట్రైనింగ్ సైకిల్, టీచింగ్ సైకిల్ పెట్టేసి దాంట్లో రెండు పాయింట్లు తీసేసి ఆడియో విజువల్ తీసేసి వాళ్ళకి చెప్పేసేస్తాం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి. ఎందుకంటే మాట్లాడుతున్న ప్రకారం మీరు కూడా మాట్లాడాలి కదా, కొన్ని టెక్నాలజీ కూడా నేర్పిస్తాను. ఓకే, అయిన తర్వాత లంచ్ అయిపోతుంది. లంచ్ తర్వాత పిల్లలకు మూడు గంటల క్లాస్ తీసుకుంటాను. Eighth, ninth, tenth or seventh, eighth, ninth, tenth. ఏముంటుంది, ఒకరోజు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా చదువుకోవాలి, ఎలా గుర్తుంచుకోవాలి, అవన్నీ మన దగ్గర ఉన్నాయి కదా సబ్జెక్ట్స్. ఈ గోల్స్ ఎలా పెట్టుకోవాలి, టైం ఎలా పెట్టుకోవాలి, నవ్వుతూ నవ్విస్తూ ఆడిస్తూ చెప్తాను బాస్. రెండు గంటలు క్లాస్ చెప్తాను. లాస్ట్ వన్ అవరు పేరెంట్స్ అంటే ఎవరు, పేరెంట్స్ని ఎలా పుట్టించారు, వాళ్ళు పుడుతున్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, చిన్నప్పుడు నీ ముక్కు ఎలా తుడిచారు, నిన్ను ఎలా మలమూత్రాలు కడిగారు, ఇవన్నీ కూడా టోటల్ ఎమోషనల్తో మాట్లాడతాను బాస్ నేను, మామూలు ఎమోషనల్తో కాదు. Seventy percent of kids will cry. I will see that they will cry. గిల్లను మాటలతోనే ఎమోషన్తో నాకు తీసుకెళ్తాను.